ఇంకా ఎవరైనా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, బెల్ నొక్కి మాకు సపోర్ట్ చేయండి. గత వారం రోజులుగా ఎమ్మిగనూరులో విపరీతమైన పబ్లిసిటీతో బిల్డప్ ఇచ్చిన కొత్త షాపింగ్ మాల్ ఎట్టకేలకు ఈరోజు సినీ యాక్టర్ నిధి అగర్వాల్ చేత కాసం షోరూమ్ ఓపెన్ చేయబడింది. ఈమె సినిమా హీరోయిన్. ఇప్పటిదాకా ఈమె నటించిన హిట్ చిత్రాలు మొన్న వచ్చిన హరిహర వీరమల్లు, పవన్ కళ్యాణ్ సరసన నటించిన హీరోయిన్ తాజాగా ప్రభాస్ రాజాబాబు సినిమాలో నటిస్తోంది. ఇస్మార్ట్ శంకర్తో ఈమె కెరీర్లో బిగ్గెస్ట్ హిట్ అని చెప్పవచ్చు. మిగతావన్నీ ఫ్లాప్లే ఎక్కువగా ఉన్నాయి. ఈరోజు ఎమ్మిగనూరులో కర్నూలు బైపాస్ రోడ్ గౌడప్ప గౌడ హాస్పిటల్ ప్రక్కన ట్రెండ్స్ షోరూమ్ ఆపోజిట్ గౌడ్ వారు నిర్మించిన నూతన భవనంలో కసం ఫ్యాషన్ షోరూమ్ అడ్రస్. అయితే ఉదయం షాపింగ్ మాల్ను ఓపెన్ చేయడానికి వచ్చిన హీరోయిన్ను చూడటానికి జనం ఎగబడ్డారు. హీరోయిన్ నిధి అగర్వాల్ కూడా పబ్లిక్లో డ్యాన్స్ వేసి, స్టెప్ వేసి, డైలాగ్ చెప్పి అక్కడున్న పబ్లిక్ను, యువకులను ఉర్రూతలూగించింది. జనం కూడా హీరోయిన్తో సెల్ఫీ దిగడానికి, మాట్లాడడానికి ఎగబడ్డారు. అయితే ఈ షాపింగ్ మాల్లో సామాన్య మానవుడిని దృష్టిలో పెట్టుకొని అతి తక్కువ ధర నుండి హై రేంజ్ వరకు మహిళలకు, యువకులకు, చిన్నపిల్లలకు సరసమైన ధరలకే లభిస్తున్నాయని ఈ ఫ్యాషన్ షోరూమ్ యాజమాన్యం చెబుతోంది. మరి అయితే పబ్లిక్ అనుకుంటున్నారు, కొద్ది రోజులు వేచి చూడాలి. ఇక్కడ ధరలు అలాగే క్వాలిటీ పబ్లిక్కు నచ్చే రేంజ్లో ఉంటాయా? ఎందుకంటే వీళ్ళ పబ్లిసిటీ బిల్డప్ చూస్తుంటే ఓ పక్క హీరోయిన్, మరో పక్క విచిత్రమైన పబ్లిసిటీ, షోరూమ్ బిల్డప్, ఆ ఖర్చులు, మెయింటెనెన్స్ చూస్తుంటే హీరోయిన్కే ఓపెనింగ్కే లక్షలు ఖర్చు పెట్టినట్టు తెలుస్తుంది. మరి ధరలు మన ఎమ్మిగనూరు నేటివిటీకి సెట్ అవుతుందా లేదా వేచి చూడాలంటున్నారు పబ్లిక్.
అమ్మాయిలకి షాపింగ్ అంటే చాలా ప్రేమ, చాలా పిచ్చి, అందరికీ తెలుసు. సో నిధి గారికి ఎంత ఇష్టమో అడుగు అడుగుదాం. అండ్ కాసం ఫ్యాషన్స్, what a beautiful scene this is. నిజంగా మా ఎమ్మిగనూరు అయితే ఎంత అదృష్టం చేసిందో ఈ రోజు ఇలాంటి డాన్స్, ఇలాంటి అద్భుతమైన సిచ్యువేషన్. అది కదా, అది కదా ప్రేమ అంటే. మీకు చెప్పాలి. ఏంటి డైలాగ్ డైలాగ్ చెప్తారంట. ఇంకా మనం లేట్ చేయకుండా ఇనాగ్రేట్ చేసేద్దాం. ఇనాగ్రేషన్ అయిన తర్వాత మళ్ళీ స్టేజ్ మీదకి వచ్చి అప్పుడు ఫోటో దిగుదాం మనతో. So thank you. ఇప్పుడు welcome చేసేద్దాం మన నిధి గారిని ఇప్పుడు అబ్బాయిలు విజిల్లో మనం ఎలా welcome చేయాలి? ఇంకా విజిల్ రావాలి, విజిల్ విజిల్ విజిల్. చాలా అద్భుతంగా మరొకసారి కాసం ఫ్యాషన్ తరపు నుంచి నిధి అగర్వాల్ గారికి స్వాగతం, సుస్వాగతం.
అందాలు చందామామయ్యలో నా రైక మూడి మీద రాలిన సాలయ్య రంగా రామయ్యలో ఉండే నా పట్టు గుజ్జుల తోక కంటిన సాలయ్య రంగా రామయ్యలో.
మన ఎమ్మిగనూరుకి రాబోతున్నారు. అవును అవును, సూపర్ గా ఉంది కదా, సూపర్. మూవీ అప్డేట్ అయితే వచ్చేసింది.
చేయబెట్టండి, అంతే, ఇట్లా చేయబెట్టండి. ఆ, వస్తుంది. ఆ, బాల్ బాల్ పెట్టండి. కుమార్ గారు పట్టుకోండి మన ఇద్దరం.
గట్టిగా. సో అందరికీ నమస్కారం. మీడియా అందరూ, thank you so much for coming here. నేను ఫస్ట్ టైం ఎమ్మిగనూరు వచ్చాను, ఫస్ట్ టైం నాకు ఇక్కడ. అండ్ ఆడియన్స్ అండ్ రిసెప్షన్ చాలా మంచిగా ఉంది. మీరందరూ కూడా చాలా సూపర్గా ఉన్నారు. So feeling very happy to be here. And Kasam Fashions twenty first store ఇది, just within four years. So congratulating them and wishing them five hundred thousand more stores very soon. And ఇక్కడ I think one fifty మందికి అన్ఎడ్యుకేటెడ్ పీపుల్కి ఎంప్లాయ్మెంట్ కూడా ఇస్తా ఇస్తున్నారు. So it's very nice thing to do. And collection చాలా బాగుంది. మళ్ళీ వస్తాను ఖచ్చితంగా ఇక్కడ. రాజస్థాన్.
అవును, రాజా సాబ్. సో కలెక్షన్స్ ఇక్కడ చాలా బాగుంటుంది, ఆఫర్స్, డిజైన్స్ అన్ని చాలా బాగుంది. సో ఖచ్చితంగా ఇక్కడ రావాలి అండ్ షాపింగ్ చేయాలి.
కసంలో వస్త్రాలు ఎలా ఉంటాయి మేడం?
అవును, నాకు ట్రై చేస్తాను, ఇదే మాక్సిమం.
ఉండు ఉండు ఉండు
అవును, ఏం ఏం చెప్పాలి మీరు అడగండి కొంచెం.
వాడు ఉంటాడా ఎవడన్నా? బాబు. మేడం.
మేడం, అమ్మ అక్కడ వెంకట పట్టాడు.
The best the best గా ఉంది ఎక్స్పీరియన్స్. I think నాకు ఈ అదృష్టం వ- వచ్చింది to act with Pawan Kalyan sir, and life long it's a very special thing for me, and very very happy that I was part of
madam. Madam, ఇక్కడ కసంలో వస్త్రాలు ఎలా ఉంటాయి, ఏం కదా?
చాలా బాగుంటుంది. I think ఇక్కడ ట్వంటీ ఫస్ట్ స్టోర్, నాకు ఈ మధ్యలో సెకండ్ స్టోర్ కసంతో. So very very happy, and ఇక్కడ అంబియన్స్, కలెక్షన్స్ అన్ని బాగుంటుంది. So it's always nice to come and open a store Kasam Fashion. Bollywood లో స్టార్ట్ చేశాను, అవును. బట్ నేను తెలుగు యాక్ట్రెస్, సో నాకు తెలుగు ఇండస్ట్రీ, తెలుగు ఫిల్మ్స్ చేయడానికి చాలా చాలా ఇష్టం. My first option is Telugu cinema. Native place, so basically నేను హైదరాబాద్ పుట్టాను because my mother is from Hyderabad, but I grew up in Bangalore. So నాకు తెలియదు నేటివ్, బట్ తెలుగు అమ్మాయి
<laughs>
ఇవ్వండి సార్, ఇవ్వండి. ఇవ్వండి ఇవ్వండి సార్, ఇవ్వండి.
మా ఫోటోగ్రాఫర్ ఒక్క నిమిషం వాళ్ళ టైం.
Panchami, excuse me ma'am, thank you, thank you ma'am, thank you ma'am. Ma'am, I'm Shabbir, reporter ma'am. Asking small question ma'am, please tell me the answer ma'am. Which movies on future, which movies are you?
Raja
Yes yes ma'am, please tell me ma'am.
ఫ్యూచర్లో రాజా సాబ్ వస్తుంది. ఫ్యూచర్లో రాజా సాబ్ వస్తుంది.
Raja Saab madam, మీకు కర్నూలు జిల్లాకు సంబంధించి ఎటువంటి అనుభూతిని కల్పిస్తుంది? ఇక్కడ ఈ జిల్లాలో మీరు ఈ ఈ సంస్థకు సంబంధించి శారీస్కి సంబంధించి షోరూమ్స్ ఓపెన్ చేస్తున్నారు. దీనిపైన మీకు ప్రజల్లో ఎటువంటి స్పందన ఉంది? శారీస్ పైన ఏ విధంగా ఉంది?
అవును, నాకు సారీస్ చాలా ఇష్టం. I think almost daily నేను ఒక్కొక్క న్యూ కలర్ సారీ ట్రై చేస్తున్నాను. సో నాకు చాలా ఇష్టం Indian wear, anything traditional.
Thank you Panchami.
Thank you.
అరే one more, one more please, one more please.
इधर चेन पकड़ो भैया।
సో బ్యూటిఫుల్. దేవకన్య నడుచుకుంటూ అలా స్టేజ్ మీదకి రాబోతుంది ఇప్పుడు. మన ఎమ్మిగనూరులో కాసం ఫ్యాషన్స్ ఇనాగ్రేట్ చేసి లోపల అద్భుతంగా షాపింగ్ కూడా అయిపోయింది. ఇప్పుడు వాళ్ళ ఎక్స్పీరియన్స్ ని షేర్ చేయడానికి మనతో వచ్చేస్తున్నారు నిధి గారు.
పాపలకే పాప నీది పాప, పాపలకే పాప నీది పాప. Ma'am please give me selfie, please ma'am, please. मेरा बोलते हो बाद में आ
ట్యూషన్స్ తీసుకుంటున్నారంట. కాదు, ఎమ్మిగనూరుకు వస్తూ ఉండండి, మనమే నేర్పిద్దాం కదా బాయ్స్.
అవును అవును, మళ్ళీ మళ్ళీ రావాలి. ఇంత ఇంత చక్కగా ఆడియన్స్ ఉంటే, ఇంత లవ్ ఇస్తూనే ఉంటే sound.
Sound sound mic volume, ఇంకొక మైక్.
రాజా సాబ్ అప్డేట్.
ప్రభాస్ గారి ఫ్యాన్స్ చాలా ఎక్కువ మంది ఉన్నారు ఇక్కడ.
అవును, నేను కూడా ఫ్యాన్. రాజా సాబ్ ఇప్పుడు సాంగ్ షూటింగ్ స్టార్ట్ అయిపోతుంది and shooting is almost over. ఇప్పుడు నాకు సాంగ్ బ్యాలెన్స్ ఉంది అంతే. And then Raja Saab will be, you all can see the film soon.
Oh movie update,
Single photo, okay, ఇస్తున్నాను.
movie
అవును అవును, సూపర్ గా ఉంది కదా, సూపర్.
మూవీ అప్డేట్ అయితే వచ్చేసింది. డాన్స్ ప్లీజ్ మన కోసం Dance పాట
Okay, done done. ఈ సాంగ్ కావాలి. ఓకే, ఒక ఒక డైలాగ్, ఫ్యాన్స్ రిక్వెస్ట్, ఒక డైలాగ్, ఒక డైలాగ్.
ఏ సాంగ్ ఇంకా రావాలి సౌండ్ సౌండ్. రెడీ రెడీ రెడీ. ఇంకా మనం లేట్ చేయకుండా ఇనాగ్రేట్ చేసేద్దాం. ఇనాగ్రేషన్ అయిన తర్వాత మళ్ళీ స్టేజ్ మీదకి వచ్చి అప్పుడు ఫోటో దిగుదాం మనతో. So thank you.
What a beautiful scene this is. నిజంగా మా ఎమ్మిగనూరు అయితే ఎంత అదృష్టం చేసిందో ఈ రోజు ఇలాంటి డాన్స్, ఇలాంటి అద్భుతమైన సిచ్యువేషన్. ఫోన్ ఇస్తే సెల్ఫీ వస్తుంది.
మీకు చెప్పాలి ఇప్పుడు.
కొద్ది సైడ్ మేడం, కొద్ది సైడ్.